Good morning students. A P డిఎస్సికి long term prepare అవుతున్న విద్యార్థులకి నవంబర్ ఫస్ట్ నుంచి స్టడీ హాల్ స్టార్ట్ అవుతుంది. స్టడీ హాల్ అనేది కృష్ణా జిల్లా గుడివాడలో స్టార్ట్ అవుతుంది. Last study hall last year run చేసిన డిఎస్సిలో మనం హండ్రెడ్ అబోవ్ జాబ్స్ అయితే సాధించాము. Best scores ninety above, eighty above, eighty five above score సాధించి వివిధ జిల్లాల్లో జాబ్స్ చేస్తున్న మన విద్యార్థులందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. నవంబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యే ఈ స్టడీ హాల్ బ్యాచ్ అనేది మొదటగా టెట్ సిలబస్ మొత్తాన్ని రివిజన్ చేయిస్తాం. తర్వాత డిసెంబర్ పది తర్వాత నుంచి డిఎస్సికి కంటిన్యూషన్గా సిలబస్ అనేది అనౌన్స్ చేసి రెగ్యులర్గా డిఎస్సి స్టడీ హాల్ అనేది కంటిన్యూగా జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ జరగబోతున్న డిఎస్సిలో మనకి ఖచ్చితంగా జాబ్ రావాలి, ఏదైనా వేరే ఊరు వెళ్ళి చదువుకుందాం, హాస్టల్లోకి వెళ్ళి చదువుకుందాం అనే దానికి ఎవరైనా ప్రిపేర్ అయ్యి ఉంటే మీకు స్టేట్లో బెస్ట్ నెంబర్ వన్ అని చెప్పొచ్చు. అంతే, కన్ఫామ్గా మీకు పూర్తి ఫెసిలిటీస్ అనేవి పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ, daily exams plus weekly grand టెస్ట్లు కండక్ట్ చేస్తూ, రోజు పదిహేను గంటల పైగా మీకు చదువుకునే అవకాశాన్ని కల్పిస్తూ స్టడీ హాల్ అనేది నవంబర్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. మన ఫ్రెండ్స్ ఎవరైనా ఇంకా ఎలా బయట ఊర్లకు వెళ్ళి చదువుదాం అనే వారికి ఒకసారి సజెస్ట్ చేయండి. రిజల్ట్ సాధించాం, ప్లాన్ని అమలుపరిచాం, ఖచ్చితంగా జాబ్స్ వచ్చినాయి, జాయిన్ అయ్యారు. అలాగే ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇంటి వద్దే ఉంది రాద్దాం అనుకునే వారికి అక్టోబర్ ట్వంటీ సెవెంత్ నుంచి ఈ రోజు నుంచి మీకు ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓన్లీ టెట్ ఎగ్జామ్స్ మాత్రమే రాద్దాం అనుకున్న వారికి ఫార్టీ డేస్ ప్లాన్తో టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే టెట్ ఎగ్జామ్స్ ఉంది. అలా కాకుండా టెట్ ప్లస్ డిఎస్సి కూడా మాకు ఎగ్జామ్స్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే టూ ఇయర్స్ పాటు ఎగ్జామ్స్ వచ్చే వ్యాలిడిటీ కోర్స్ ఉంది. అది టెట్ ప్లస్ డిఎస్సి, టెట్ కూడా వస్తుంది, డిఎస్సి కూడా ఉంటుంది, ఒకసారి చూసుకోండి. సో స్టడీ హాల్ ఎలా జరుగుతుంది అనేది ఒకసారి చూస్తే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు మీకు స్టడీ అవర్స్ అయితే ఉంటాయి. హాస్టల్లోనే ఉంటారు కాబట్టి చదువుతారు. డైలీ ఏం చదవాలనేది సిలబస్ ఇస్తాం, ఆ సిలబస్ని మీరు కంప్లీట్ చేయాలి. నైట్ అది సిలబస్ మీద ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలి. ఎగ్జామ్ తర్వాత మీకు పేపర్ కీ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా వన్ వీక్ జరిగిన తర్వాత ఎవ్రీ వన్ వీక్కి వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్తో గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. పూర్తిగా టెక్స్ట్ బుక్ రివిజన్ మాత్రమే చేయించడం జరుగుతుంది. జాయిన్ అవుతున్న విద్యార్థులు కానీ అయిన విద్యార్థులు కానీ వచ్చేటప్పుడు టెక్స్ట్ బుక్స్ మొత్తం తెచ్చుకోండి. ఇంకా ఏమైనా లేకపోతే మనం స్టడీ హాల్లో మిగిలినవి అరేంజ్ చేస్తాం కాబట్టి అవి చూడొచ్చు. అలాగే టెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డైలీ జీకే క్లాస్ చెప్తాను ఈసారి. అలాగే పిఐఈ క్లాస్ చెప్తాము. జీకే పిఐఈ మీద ఎక్కువ ఫోకస్ చేయిస్తాము. మెథడాలజీస్లో వెనుకబడి ఉంటున్నారు కాబట్టి మెథడాలజీ టెక్స్ట్ బుక్ రీడింగ్ అనేది పూర్తిగా అలవాటు చేయిస్తాము. మీ జాబ్ రావడం కోసం మన ప్లాను, ఈ ప్లాన్ మీరు ఫాలో అయితే జాబ్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నవారు కింద మీకు కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. Nine zero five nine eight double seven one double eight, అలాగే nine five one five one seven eight zero five three number call చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని నవంబర్ ఫస్ట్న నేరుగా లగేజ్తో వచ్చేసేయచ్చు. బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరికీ కూడా హాస్టల్స్ ఉన్నాయి. బాయ్స్ గర్ల్స్ ఎవరైనా ఏ జిల్లా వారైనా సరే అడ్మిషన్ తీసుకురావచ్చు. First batch November first start అవుతుందన్నమాట. నేను చెప్పిన వీడియోకి కంటిన్యూషన్ వీడియో మనం చూద్దాము. ఆల్రెడీ బాల్యదశ గురించి మీకు చెప్పాను. తర్వాత పిల్లల పెంపక విధానాలు, పిల్లల పెంపక శైలులు అనే దాని గురించి, దాంట్లో పిల్లల పెంపకంలో పిల్లల వికాసంలో ఉపాధ్యాయుని పాత్ర, పాఠశాల పాత్ర, స్కూల్ కల్చర్ ఏ విధంగా డెవలప్ అవుతుంది, ఉపాధ్యాయుని యొక్క అంచనాలు ఏ విధంగా పిల్లల మీద ప్రభావితం చూపిస్తాయి అనే దాని గురించి ఈ వీడియోలో చూదురు. కానీ మీరు టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఎలా అయితే రీడ్ చేస్తున్నారో సైకాలజీ టెక్స్ట్ బుక్ కూడా రీడింగ్ అనేది చేయించడం ప్రధాన ఉద్దేశంగా ఈ వీడియోస్ చేస్తున్నాను. ఇలాంటి ఒక నలభై వీడియోస్ వరకు వస్తే మీకు డైలీ వన్ వీడియో అప్లోడ్ అవుతుంది. ఆ వీడియోని చూడండి. మీరు టెట్లో ముప్పై మార్కులు స్కోర్ చేయడంలో మన యూట్యూబ్ ఛానల్ పాత్ర ఉండబోతుంది. ఖచ్చితంగా మీరు దాన్ని ఫాలో అవుతారని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఫ్రెండ్స్ అందరికి కూడా మన ఛానల్ లింక్ని షేర్ చేయండి, వీడియోని షేర్ చేయండి. క్విక్ రివిజన్ ఆడియో క్లాసెస్ ఉంటున్నాయి కాబట్టి వాటిని కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఆన్లైన్ ఎగ్జామ్స్ యాప్లో జరుగుతున్నాయి కాబట్టి Srinidhi Excellence యాప్ని ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకుని ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయండి. సరే, మరి పిల్లల పెంపకం అనేది చాలా ముఖ్యమైన అంశం. బాల్య దశ ఎంత ముఖ్యమైనదో పిల్లలని పెంపడం అనేది, ఆ పెంచడం అనేది కూడా చాలా ముఖ్యమైన అంశం అనమాట. ఈ బాల్య దశలో పిల్లలు పొందిన ప్రతి అనుభవం వారి యొక్క బాల్య దశ నిర్మితం అనేది చక్కగా జరిగితే అది వారి యొక్క భవిష్యత్తు మూర్తిమత్వం మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. సిగ్మండ్ ఫ్రాయిడ్ గారు ఏం చెప్పారంటే, పిల్లల పెంపక విధానాలు, తల్లిదండ్రులు ప్రవర్తించే శైలులు పిల్లల మూర్తిమత్వంపై ప్రభావాన్ని చూపుతాయని తన మనోలైంగిక వికాస సిద్ధాంతంలో పేర్కొన్నారు. సో పిల్లల పెంచే విధానం అనేది పిల్లల పర్సనాలిటీ మీద ప్రభావితం చూపుతుంది. అలాగే ఎరిక్ ఎరిక్సన్ గారు కూడా ఇదే చెప్పారు. తన మనోసాంఘిక వికాస సిద్ధాంతంలో తమ చిన్నతనంలో పిల్లలకి నమ్మకం, అపనమ్మకము, స్వయం ప్రతిపత్తి సందేహము ఇలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయని, వాటిని పరిష్కరించే విధానంలో ఉపాధ్యాయుడు పిల్లలకి అందించే అనుభవాలు, తల్లిదండ్రులు అందించే అనుభవాలు అనేవి పిల్లల మూర్తిమత్వాన్ని తీర్చిదిద్దుతాయని ఎరిక్సన్ గారు చెప్పారన్నమాట. పిల్లలను పెంచే పద్ధతులు కానీ, తల్లిదండ్రులు అనుసరించే వివిధ రకాల శైలులు కానీ, పిల్లలు పెద్దల మధ్య ఉన్న సంబంధాలు కానీ ఇవన్నీ కూడా పిల్లల వికాసం మీద అధికంగా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. స్పెరా అనే వ్యక్తి చెప్పిన డెఫినేషన్ మీకు తెలుసు. పెంపక విధానం అనేది వారి పిల్లల సామాజీకరణను ఉపయోగించే నిర్దిష్ట ప్రవర్తనలను సూచిస్తే, పెంపక శైలి అనేది వారు పిల్లలకు కల్పించే ఉద్వేగ వాతావరణాన్ని సూచిస్తుంది. సో పెంపక శైలి, పెంపక విధానం ఈ రెండూ కూడా ఎలాంటి ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి అని చెప్పి స్పెరా అనే వ్యక్తి టూ థౌజండ్ ఫైవ్లో చెప్పారు. మరి కుటుంబ పెద్దలు పిల్లల మధ్య సంబంధాలు ఎలా ఉండాలి అన్నప్పుడు కుటుంబంలో పెద్దలు పిల్లల మధ్య సంబంధాలు అనేవి చాలా అంశాల మీద డిపెండ్ అయి ఉంటాయి. పిల్లల్ని పెంచే విధానం కానీ మనం గమనించినప్పుడు అది వెస్ట్ కుటుంబమా లేకపోతే ఉమ్మడి కుటుంబమా, బ్రదర్స్ మధ్య రిలేషన్స్ ఎలా ఉన్నాయి, ఇంటి వాతావరణం ఎలా ఉంది, మన సోషల్ స్టేటస్ ఏంటి, మన ఫ్యామిలీ స్టేటస్ ఏంటి, ఇవన్నీ కూడా పెద్దలు పిల్లల మధ్య ఉన్న సంబంధాల మీద ప్రభావితం చూపిస్తాయి అన్నమాట. పిల్లలతో తల్లిదండ్రులు గడిపే సమయం, ఆటలాడే సమయం, మాట్లాడే విధానం, పాజిటివ్ యాటిట్యూడు, పిల్లల అవసరాల మీద శ్రద్ధ, ప్రేమ చూపించే విధానం, డిసిప్లిన్గా మనం పాటిస్తున్న మెథడ్స్ అన్నీ కూడా పిల్లలకి తల్లిదండ్రుల మధ్య ఉన్న రిలేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. తల్లిదండ్రుల వయస్సు కూడా పెద్దలకు పిల్లలకు మధ్య ఉన్న సంబంధాల మీద ప్రభావితం చూపిస్తుంది అనమాట. ఎర్లీ ఏజ్లో పిల్లలు పుట్టారా, సో పెద్ద వయసు అయిన తర్వాత పిల్లలు జన్మించారా అనే దాని ఆధారంగా కూడా ఫ్యామిలీలో పిల్లలకి పేరెంట్స్కి మధ్య రిలేషన్స్ ఉంటాయి అన్నమాట. మాతృత్వం పట్ల తల్లికి ఉన్న ఉద్దేశం తల్లికి బిడ్డకి ఉన్న బాంధవ్యంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. తల్లి వయసుకు గర్భధారణకు అనుగుణ్యత పొందడానికి చాలా దగ్గర సంబంధం ఉందని, మొదటి బిడ్డకు రెండవ బిడ్డకు మధ్య ఎక్కువ తేడా లేకుంటే తల్లికి మాతృత్వం పట్ల విసుగు వచ్చేస్తుందని చెప్పి వాలిన్ మరియు రిలే అనే వ్యక్తులు అభిప్రాయపడ్డారు. సో ఇది ఫస్ట్ మొదటి కానుపుకి రెండో కానుపుకి మధ్య ఎక్కువ గ్యాప్ లేకపోతే తల్లికి మాతృత్వం మీదే విసుగొచ్చేస్తుందని చెప్పి చెప్పారు. ఎవరు చెప్పారంటే వాలిన్ మరియు రిలే అనే వ్యక్తులు చెప్పారు, నైన్టీన్ ఫిఫ్టీలో చెప్పారు. అలాగే రాడ్కే అనే వ్యక్తి ఏం చెప్పారంటే తల్లిదండ్రులు పిల్లలకు మధ్య ఉన్న బాంధవ్యాలలో ముఖ్యమైనవి తల్లిదండ్రులు పిల్లలపై అధిక సంరక్షణ, అనుమతి చూపడము, సమ్మతి, తిరస్కృతి, ప్రాబల్యము, విధేయత ఇవన్నీ కూడా పిల్లల సమగ్రాభివృద్ధి మీద ప్రభావితం చూపిస్తాయని చెప్పి చెప్పింది ఎవరంటే రాడ్కే అనే వ్యక్తి చెప్పారు. సో మొత్తంగా పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య రిలేషన్స్ మీద ఇలాంటి అంశాలన్నీ కూడా ప్రభావితం చూపిస్తాయి. మెయిన్గా బాల్యదశ నుంచి కౌమార దశకు మారే సమయంలో తల్లిదండ్రులు సహనం పాటిస్తూ ఉండాలి, పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి, సమస్యలకు రెస్పాండ్ అవుతూ ఉండాలి, పిల్లలకి ఐడెంటిఫికేషన్ వచ్చే విధంగా తల్లిదండ్రులు తోడ్పాటు అందించాలి, సర్దుబాటు చేసుకోవడానికి పిల్లలకి టైం ఇవ్వాలి. ఇలాంటివన్నీ కూడా పిల్లల మీద ప్రభావితం చూపిస్తాయి. మరి ఈ పిల్లల్ని పెంచే విధానాలు చాలామంది తల్లిదండ్రులు ఇంకా పాటిస్తున్న విధానాలు ఏంటిది అనేది ఒకసారి వీడియో చూడండి. అలాగే పిల్లల పెంపకం మీద రకరకాల కారకాలు ఎలా ప్రభావితం చేస్తాయి చూద్దాం. నెక్స్ట్ వీడియోలో దత్తాంశ సేకరణ అనే టాపిక్ ఇచ్చారు, ఆ వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం అనమాట. అది కూడా అప్లోడ్ అవుతుంది. సో ఒకసారి వరుసగా చూద్దాం పిల్లల పెంపక విధానాలకు సంబంధించిన అంశాలు. Ap tet psychologyలో మారిన సిలబస్ అనే దాని గురించి మీకు ఆల్రెడీ నిన్న ఫస్ట్ వీడియో చేంజ్ చేశాను. బాల్య దశ గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరిగింది. So DIET psychology text books ఆధారంగా మనం చేస్తున్న ఈ వీడియోస్ అనేవి మీరు రెగ్యులర్గా ఫాలో అయితే ఒక థర్టీ ఫార్టీ వీడియోస్ అయితే వస్తాయి. మీరు ఖచ్చితంగా టెట్ సైకాలజీలో ఎక్కువ స్కోర్ అయితే సాధిస్తారు. ఇందులో నిన్న చెప్పిన వీడియోకి కంటిన్యూషన్ వీడియో, నిన్న వీడియో ఎవరైనా చూడని వారు ఉన్నట్లయితే కింద వాట్సాప్ గ్రూప్లో మనం షేర్ చేసాం, ఆ వీడియో ఒకసారి చూడండి. సో పిల్లల పెంపక శైలులు అనేది దీంట్లో కంటిన్యూషన్గా ఏమేమి ఉందనేది చూద్దాం. చైల్డ్ రేరింగ్ స్టైల్స్ అనమాట. పిల్లల పెంపక శైలులు అనేవి ఎలా ఉన్నాయి అనే దాని గురించి బామ్రిన్ మరియు బ్లాక్ అనే వ్యక్తులు, బామ్రిన్ మరియు బ్లాక్ అనే శాస్త్రవేత్తలు పిల్లల పెంపకాలను పరిశీలించి వాటి ద్వారా అత్యంత ప్రభావవంతమైన శైలిని, తక్కువ ప్రభావం గల శైలిని వేరు చేసేందుకు కొన్ని ముఖ్యమైన అంశాలు ప్రతిపాదించారు. అంటే మంచిగా పెంచుతున్న వారు ఎవరు, మంచిగా పెంచని వారు ఎవరు, ఎక్కువ ప్రభావవంతంగా పెంచుతున్న తల్లిదండ్రులు ఎవరు, ఎక్కువ ప్రభావవంతంగా పెంచని వారు ఎవరనే దాన్ని డివైడ్ చేయడానికి బామ్రిన్ మరియు బ్లాక్ అనే వ్యక్తులు కొన్ని అంశాలు చెప్పడం జరిగింది. ఒకటి ఏంటంటే తల్లిదండ్రులు పిల్లలను భావాలను, ఆలోచనలను అంగీకరించడం వలన తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ఉద్వేగ సంధానం ఏర్పడుతుంది. ఎమోషనల్ బాండింగ్ అనేది క్రియేట్ అవుతుంది అనమాట. నేను చెప్పింది నా తండ్రి వింటున్నాడు, నా తల్లి వింటుంది అన్నప్పుడు పిల్లలకి తండ్రికి మధ్య ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది, ఉద్వేగ సంధానం ఏర్పడుతుంది అనేది ఫస్ట్ పాయింట్. తల్లిదండ్రులు నియమాలు, నిబంధనలను పర్యవేక్షణ ద్వారా పిల్లల ప్రవర్తనను నియంత్రించడం వలన పిల్లల్లో మరింత పరిపక్వమైన ప్రవర్తన కలిగేటట్లు చేయవచ్చు. సో ఏదైనా మనం ఒక రూల్స్ పెట్టాం, ఆ రూల్స్ని ఖచ్చితంగా పాటిస్తూ పిల్లలకి అలవాటు చేస్తూ వాటిని మనం పర్యవేక్షణ కనుక రెగ్యులర్గా చేస్తూ ఉన్నట్లయితే పిల్లలలో కొంచెం మెచ్యూరిటీ వచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. పిల్లలకు స్వేచ్ఛని ఇవ్వడం వలన వారిలో స్వావలంబన ప్రోత్సహిస్తుంది. సెల్ఫ్ రిలయన్స్ అనేది స్వేచ్ఛనిచ్చినప్పుడు ఏంటంటే కొంచెం ఫ్రీడమ్ దానికి ఉన్నప్పుడు తను సొంతంగా ఆలోచించగలిగేంత సామర్థ్యం పిల్లలకు వస్తుంది అనమాట. ఈ మూడు అంశాలు అనేవి ఖచ్చితంగా ఎక్కువ ప్రభావవంతమైన ప్రభావశీలమైన తల్లిదండ్రులా కాదనేది అని చెప్తుందన్నారు. ఫస్ట్ ఏంటంటే ఎమోషనల్ బాండింగ్ అనేది పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య క్రియేట్ చేసుకోగలగాలి. రెండవది పిల్లల యొక్క ప్రవర్తన కరెక్ట్గా వచ్చేటట్టు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండాలి.
అలాగే స్వావలంబన అనేది పిల్లలకి కలిగే విధంగా పిల్లలకి కొంచెం ఫ్రీడమ్ కూడా ఇస్తూ ఉండాలన్నమాట. ఈ మూడింటిని ఫాలో అయితే బెస్ట్ అని చెప్పి బామ్రిన్ మరియు బ్లాక్ అనే వ్యక్తులు చెప్పడం జరిగింది. పిల్లల పెంపక శైలిలో కొన్ని రకాలను మనం గమనించినప్పుడు సాధికారతత్వ పిల్లల పెంపక శైలి, నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి, అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి, జోక్యరహిత పిల్లల పెంపక శైలి అని చెప్పి ఫోర్ టైప్స్ కింద డివైడ్ చేశారు. ఇందులో ఒక్కొక్క దాని గురించి చూద్దాం. మొదటిది సాధికారతత్వ పిల్లల పెంపక శైలి, అథారిటేటివ్ పేరెంటింగ్ స్టైల్ అనమాట. సాధికారం అంటే అథారిటేటివ్, అథారిటేటివ్గా ఉంటున్నారు. ఇది బాగా విజయవంతమైన శైలి. ఎక్కువగా నాలుగిట్లోనే ఇది విజయవంతమైంది. దీనిలో పిల్లలకు తగిన స్వయం ప్రతిపత్తిని ఇవ్వడము, పిల్లల భావాలను ఆలోచనలను స్వీకరించడము, వారితో భాగస్వాములు కావడము, అనుసరణీయమైన నియంత్రణ నైపుణ్యాలు ప్రదర్శించడము, పిల్లల పట్ల ప్రేమను కలిగి ఉండడము, పిల్లల అవసరాలు తీర్చడము వంటి ప్రవర్తనలని తల్లిదండ్రులు కనపరుస్తారనమాట. సో అన్నీ మంచి క్వాలిటీస్ కనిపిస్తున్నాయి కదా మీకు. ఖచ్చితంగా పిల్లలకి స్వయం ప్రతిపత్తి ఇస్తున్నారు, పిల్లల ఆలోచనలను స్వీకరిస్తున్నారు, వారితో భాగస్వాములు అవుతున్నారు, పిల్లలకి నియంత్రణ నైపుణ్యాలు ప్రదర్శించే సామర్థ్యాన్ని ఇస్తున్నారు, పిల్లల పట్ల ప్రేమ ఉంటుంది, పిల్లల అవసరాలు తీరుస్తున్నారు. ఇవన్నీ కూడా తల్లిదండ్రులు కనపరుస్తున్నారు అనమాట. ఈ రకం తల్లిదండ్రులలో ఆనందకరమైన ఉద్వేగాలను భర్తీ చేసే విధంగా పిల్లల తల్లిదండ్రుల మధ్య సంబంధాలను ఏర్పరచుకుంటారు. ఫలితంగా పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య మంచి రిలేషన్స్ అయితే ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. అందుకే ఇది ఎక్కువ విజయవంతమైన శైలిగా దీన్ని పేర్కొంటూ ఉంటారు. అదే రకంగా ఈ రకమైన తల్లిదండ్రులు నిర్దిష్టమైన, ఖచ్చితమైన, సహేతుకమైన ప్రవర్తన ప్రదర్శిస్తారు. వీరు పిల్లల వయసుకు తగ్గట్లుగా ప్రవర్తించేలా నిర్దేశిస్తూ వారి అంచనాలకు తగిన సహేతుకమైన వివరణ ఇస్తారు. పిల్లలకి నువ్వు ఈ ఏజ్లో ఉండవు, ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఇలాంటి అంశాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. Three years, five years, nine years, eleven years, thirteen years, fifteen years ఇలా ఏజ్ మారుతున్నప్పుడు పిల్లల ప్రవర్తన మారుతూ ఉంటుంది కదా, వాటి మొత్తానికి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి పిల్లలకి మంచి ప్రవర్తన విధంగా మంచి నియంత్రణ విధానాలు పాటిస్తూ ఉంటారు. పూర్తిగా అదేదో నియంతృత్వం కాదు, పిల్లలకి మంచి ప్రవర్తన వచ్చే విధంగా వారి చర్యలు అయితే ఉంటాయి అన్నమాట. పిల్లలు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు ప్రతిదీ కూడా పర్యవేక్షిస్తూ ఉంటారు. అందుకే ఇది అథారిటేటివ్ అన్నారనమాట. అథారిటేటివ్ అనేది ఏంటంటే కొంచెం సాధికారంగానే ఉంటారు కానీ మంచి ప్రవర్తనే. సాధికారం ఉన్న తల్లిదండ్రులు పిల్లలను ఒక క్రమమైన పద్ధతిలో అవసరమైన మేరకే ఫ్రీడమ్ ఇస్తూ వారి స్థాయిలో తీసుకోవాల్సిన నిర్ణయాలను వారు తీసుకునేలా చేస్తారు. తల్లిదండ్రులు పిల్లల భావాలను, ఆలోచనలను, వారి కోరికలను వ్యక్తపరిచేందుకు అవకాశం కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇలాంటి అంశమే కాబట్టి ఎక్కువగా పిల్లలతో డిస్కషన్ కూడా చేస్తారు. భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు ఇది కరెక్ట్ అమ్మా, ఇది తప్పమ్మా, ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని చెప్పి పిల్లలకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. కాబట్టి ఎక్కువగా ఇది విజయవంతమైన శైలిగా సాధికారతత్వ పిల్లల పెంపక శైలి అనేది విజయవంతమైన శైలిగా పేర్కొనవచ్చు. దీని ఫలితంగా పిల్లలలో చొరవ ఏర్పడుతుంది. మనం స్వేచ్ఛ ఇచ్చాం కాబట్టి వాడు చొరవ తీసుకుంటాడు. ఆత్మస్థైర్యం వస్తుంది. నా వెనక నాన్న ఉన్నాడు, నాన్న నాతో మాట్లాడుతున్నాడు, నా నిర్ణయానికి నాన్న విలువేస్తున్నాడు, అమ్మ నాతో మాట్లాడుతుంది అనేది ఆత్మస్థైర్యం పెంపుతుంది. స్వీయ నియంత్రణ వస్తుంది, సమస్యలను ఎదుర్కోగలుగుతాడు, మనతో డిస్కషన్ చేసుకుంటాడు కాబట్టి ప్రాబ్లం సాల్వింగ్ అనేది అతనికి అలవాటు అవుతుంది అనమాట. ఈ పద్ధతి అనేది అత్యంత విజయవంతమైన శైలిగా పేర్కొనవచ్చు. తర్వాతది నిరంకుశ తత్వ పిల్లల పెంపక శైలి.
సో నిరంకుశతత్వం అంటే ఏంటి? నిరంకుశతత్వం అంటే అథారిటేరియన్ పేరెంటింగ్ స్టైల్ అనమాట. నిరంకుశంగా ఉంటున్నారు అనమాట. ఇది ఇంకో టైపు. నిరంకుశం వేరు, సాధికారతత్వం వేరు. ఈ రకం తల్లిదండ్రులు పిల్లలను స్వీకరించడంలో కానీ పిల్లల విషయాలు నిమగ్నం అవడంలో కానీ తక్కువగా ఉంటుంది. వీరు పిల్లలను నియంత్రించడంలో బలవంతపు విధానాలను ఎక్కువగా ఉపయోగిస్తారు. ఖచ్చితంగా నువ్వు చేయాల్సిందే అని చెప్పి పిల్లలకి బలవంతంగా రుద్దేస్తారనమాట. తక్కువ స్వేచ్ఛ ఇస్తారు. ఈ రకం తల్లిదండ్రుల పట్ల పిల్లలు ఎక్కువ ప్రేమను ఉంటారా, తక్కువ ప్రేమను ఉంటారంటే ఖచ్చితంగా నాన్న అమ్మ నచ్చరు వీళ్ళకి. పిల్లలకి వీరి తల్లిదండ్రులతో తక్కువ ప్రేమ ఉంటుంది, తిరస్కార ధోరణి కలిగి ఉంటారు అనమాట. పిల్లల ప్రవర్తనను నియంత్రించేందుకు గట్టిగా అరవడము, ఆధిపత్యం చూపడము, విమర్శించడము, భయపెట్టడము చేస్తారు. నేను చెప్పాను కదా నువ్వు చేయాల్సిందే అనే ధోరణి ప్రదర్శిస్తారు. పిల్లలకు సంబంధించిన అన్ని నిర్ణయాలు తల్లిదండ్రులే తీసుకుంటారు. వీరి మాటలను ఆజ్ఞలను పిల్లలు ఎదురు చెప్పకుండా అంగీకరించాలి. ఇది నిరంకుశతత్వ పిల్లల శైలి. సో పిల్లలకి దీంట్లో స్వేచ్ఛ ఉండదు. తల్లిదండ్రుల పట్ల కూడా తిరస్కార భావం అనేది ఏర్పడుతుంది క్రమంగా. ఇలా చేయకపోతే ఈ రకం తల్లిదండ్రులు బలవంతంగా శిక్షించడం ద్వారా వారిని నియంత్రిస్తారు. పిల్లల నుంచి వారి సామర్థ్యానికి మించి ఆశిస్తారనమాట. పిల్లలు ఇది చేయగలుగుతారా చేయలేరా అనేది వీళ్ళకి అనవసరం. ఖచ్చితంగా నేను నాన్నని, నేను అమ్మని, నేను చెప్పాను కాబట్టి నువ్వు చేయాల్సిందే అని ఆశిస్తారనమాట. ఫలితంగా పిల్లలు ఎక్కువ ఆందోళనకు, ఆతురతకు లోనవుతారు. పిల్లలు విచారంగా ఒంటరిగా ఉండడమే కాకుండా తక్కువ స్వావలంబనను కలిగి ఉంటారు. ఈ పిల్లలలో కుంటనాలకు లోనైనప్పుడు వారు విరోధాన్ని, పగను ప్రదర్శిస్తారు. అమ్మ మీద నాన్న మీద పగను పెంచుకుంటారనమాట. వీరికి కావాల్సింది దొరకనప్పుడు లేదా అనుకున్నది కానప్పుడు వారి తల్లిదండ్రులలాగే వీరు కూడా బల ప్రదర్శన చేస్తూ ఉంటారు. ముఖ్యంగా బాలురు బాలికల కన్నా అధిక కోపాన్ని, బహిరంగ అవిధేయతను చూపిస్తారన్నమాట. ఇది సెకండ్ వన్ వచ్చేటప్పటికి. ఈ విధానం అనేది నిరంకుశతత్వ సాధికార శైలి అనేది కొంచెం తప్పుడు విధానం అనమాట. ఆ విధానంలో పిల్లల్ని పెంచినప్పుడు పిల్లలు ఏదో ఒక రోజున తల్లిదండ్రులకు ఎదురు తిరిగే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ మూడోది అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి, పర్మిసివ్ పేరెంటింగ్ స్టైల్ అనమాట. ఈ రకం తల్లిదండ్రులు పిల్లల పట్ల ప్రేమను కలిగి ఉంటారు. పిల్లల భావాలను, ఆలోచనలను ఆమోదిస్తారు. వీరు పిల్లల పట్ల అవసరానికి మించిన శ్రద్ధ చూపిస్తారనమాట. లేదా అసలు పట్టించుకోకుండా ఉండొచ్చు అనమాట. ఏదైనా జరగచ్చు. పిల్లలు ఏం చేసినా పర్లేదు అని ఒక టైప్లో కొంతమంది వదిలేస్తాం కూడా అంగీకారతత్వమే. పిల్లలకి అవసరానికంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం కూడా ఇంకోటి అనమాట. ప్రవర్తనలను నియంత్రించడం అంటూ ఉండదు. పిల్లలలో తమ వయసుకు తగిన పరిపక్వత వ్యక్తం చేయాలని వారు ఎక్కువగా పిల్లలను ఆజ్ఞాపించరు. నిర్ణయాలు తీసుకునే స్థాయి రాకముందే వారి పిల్లలు తమ నిర్ణయాలు తామే తీసుకోవడానికి ఎక్కువ అనుమతిస్తారు. సో ఈ విధంగా పిల్లలకి ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చేసినట్లు ఉంటుంది. ఈ విధంగా పిల్లల ప్రవర్తనపై తక్కువ నియంత్రణ అనేది చూపిస్తారనమాట. అందుకే అంగీకార తత్వం, పిల్లలు ఏం చేసినా రైటే, మా పిల్లలకి అన్నీ తెలుసు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సో పిల్లలకి వాడికి కావాల్సింది వాడికి తెలుస్తుంది అని చెప్పి ఫీల్ అవ్వడం అనేది జరుగుతుంది. అందువల్ల తక్కువ నియంత్రణ వస్తుంది. ఒక పద్ధతి ప్రకారం స్వేచ్ఛనివ్వకుండా నిర్ణయాలు తీసుకోవడంలో పిల్లలకు అధిక స్వేచ్ఛనిస్తారు. అప్పుడైతే ఎక్కువ ఫ్రీడమ్ మనం ఇచ్చామో పిల్లలు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ ఏజ్కి పిల్లలు ఈ డెసిషన్ తీసుకోగలుగుతారా లేదా అనేది తల్లిదండ్రులు డిసైడ్ చేసుకుంటే, కొంతవరకు పిల్లలతో డిస్కషన్ చేస్తే సాధికారతత్వంగా ఫాలో అవుతూ ఉంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా పిల్లలకి ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చేసినా ఇబ్బంది అవుతుంది.
మంచి నడవడిక నేర్పడంపై పెద్ద పట్టింపు ఉండదు. ఈ రకం తల్లిదండ్రులు చాలామందికి తాము తమ పిల్లలపై ప్రభావం చూపగల ప్రభావం చూపించుతామనే నమ్మకం అనేది వాళ్ళ మీద వాళ్ళకే ఉండదు. మనం చెప్తే పిల్లలు వింటారా ఏంటి అని చెప్పి ఇట్లా ఉంటారన్నమాట ఈ తల్లిదండ్రులు. వీరి పిల్లలు ఎదురు సమాధానాలు చెప్పడము, అవిధేయత, తిరుగుబాటు ధోరణి కనపడతాయి క్రమక్రమంగా. ఎందుకంటే ఫ్రీడమ్ ఎక్కువ ఇచ్చాము, పిల్లలు తల్లిదండ్రుల మీద తిరుగుబాటు ధోరణి ఉంటారు. ఈ పిల్లలు ఇతర పిల్లల కన్నా ఎక్కువగా తల్లిదండ్రులపై ఆధారపడి ఉండరు. సమస్యలను పరిష్కరించడంలో తక్కువ పట్టుదలకు ఉంటుంది. పాఠశాలలో కూడా సరిగా చదవకపోవచ్చు. సమాజ వ్యతిరేక ప్రవర్తనలు అనేవి వీరిలో ఉంటాయి అన్నమాట. ఇది యాక్సెప్టబుల్ కాదు సొసైటీలో, అలాంటి ప్రవర్తన అయితే వాళ్ళకి వస్తుంది. నెక్స్ట్ నాలుగోది జోక్యరహిత పిల్లల పెంపక శైలి, అన్ఇన్వాల్వ్డ్ పేరెంటింగ్ స్టైల్ అనేది ఒకటి వస్తుంది. జోక్యరహితం అంటే పిల్లల విషయంలో తల్లిదండ్రులు జోక్యం చేసుకోకపోవడం అనేది ఒకటి. ఈ రకం తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల ఎటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉండరు. ఈ రకం పెంపక శైలిలో తల్లిదండ్రులు ఉపసంహార స్వభావాన్ని కలిగి ఉంటారు, విత్డ్రాన్ మెంటాలిటీ అనమాట. ఈ శైలిలో తల్లిదండ్రులు పిల్లలను తక్కువగా స్వీకరిస్తారు. పిల్లల ప్రవర్తన నియంత్రణను పూర్తిగా వదిలివేస్తారు. పిల్లలకు స్వేచ్ఛనివ్వడంలో విభిన్న దృక్పథాలను కలిగి ఉండడం వలన వీరు యథా బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. అధిక శాతం పిల్లల ప్రవర్తనను ఇక్కడ కూడా నియంత్రించరు, ఎక్కువగా జోక్యం చేసుకోరు అనమాట పిల్లల విషయాల్లో. అసలు పిల్లల పెంపకం పట్ల నిర్లక్ష్య ధోరణి కనపరుస్తారు. ఈ రకమైన తల్లిదండ్రులు తరచుగా ఉద్వేగ అస్థిరతలకు లోనవడం వలన, అధిక ఒత్తిడి కలిగి ఉండడం వలన, నిరాశ నిస్పృహలకు లోనవడం వలన తమ పిల్లలపై శ్రద్ధ చూపరు. అంటే ఒక రకంగా చెప్పాలంటే తల్లిదండ్రులకి ఎమోషన్స్ బ్యాలెన్స్ లేకపోవడం వలన, తల్లిదండ్రులు రకరకాల ప్రాబ్లమ్స్ ఉండడం వలన, తల్లిదండ్రులు స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉండడం వలన, నేనే ఇబ్బందులు పడుతున్నాను, నా జీవితమే ఇలా ఉంది, ఇంకా నేను పిల్లల్ని ఏం పట్టించుకుంటాను అని ఫీల్ అవ్వడం వల్ల అలాంటి తల్లిదండ్రులు ఏం చేయరంటే తమ పిల్లల పట్ల అసలు శ్రద్ధ వహించరు అనమాట. ఇప్పుడు తాగుబోతులు, ఎక్కువగా చెడు వ్యసనాలకు అలవాటు అయిన వారు, ఇలాంటి వాళ్ళు ఏమంటారంటే నాకే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేనే ఇవన్నిటితో చచ్చిపోతున్నాను, ఇంకా పిల్లలు నేనే పట్టించుకుంటానని చెప్పి వదిలిపెట్టేస్తూ ఉంటారు. అందుకే ఇంట్లో ఉన్న పిల్లలకి కావాల్సిన కనీస సదుపాయాలను కూడా ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు అరేంజ్ చేయరు అనమాట. నా పిల్లలే కదా అనే ఆలోచన వాడికి రాదు. చిన్న చిన్నవి అనమాట, తినడానికి, తాగడానికి, లేకపోతే బట్టలకు అని, పండగలని, స్కూల్కి వెళ్తున్నప్పుడు పెన్నులు పెన్సిళ్ళు లేవన్నా సరే ఏమీ పట్టించుకోరు అనమాట. వాడికి పెన్ను పెన్సిల్ పుస్తకాలు కొనిపెట్టడు, కానీ వీడు మాత్రం సాయంత్రం అయ్యేటప్పటికి వంద రెండు వందలు పెట్టి తాగేస్తూ ఉంటాడు. అలాంటి క్యారెక్టర్స్ ఉంటాయి చాలామందిలో, చాలా కుటుంబాల్లో ఉంటాయి అనమాట. అలాంటి పిల్లలు అనేవి జరుగుతూ ఉంటుంది. అది జోక్యరహితం, అసలు పట్టించుకోరు అనమాట వాళ్ళు. అలాంటి ఆలోచనలు తల్లిదండ్రులకు రావడం వలన పిల్లల్ని వదిలేయడం అనేది దీంట్లో మనం చూస్తూ ఉంటాం. దాని ఫలితంగా పిల్లలు ఎక్కువ మంది పాఠశాల సాధనలో వెనుకబడుతనం ఉంటుంది, కోపం ఉంటుంది, సంఘ వ్యతిరేక ధోరణి ఉంటుంది అనమాట. మరి పాఠశాల సామాజీకరణ అనేది చూసినప్పుడు బాలలు ఇంట్లో గడిపే సమయం తర్వాత పాఠశాల సమయంలోనే సమవయస్కులతోనే ఎక్కువ సమయం గడుపుతూ ఉంటారు. అందుకే పిల్లల సాంఘికీకరణపై, సోషలైజేషన్పై స్కూల్ అనేది బాగా ప్రభావితం చూపుతుంది. స్కూల్లో ఉన్న తన సమవయస్కులు ఎక్కువగా ప్రభావితం చూపిస్తూ ఉంటారు. శైశవ దశలో సాంఘిక ప్రవర్తనకి పునాదులు ఏర్పడతాయి. ఇంటి దగ్గర మన సాంఘిక ప్రవర్తన ఎలా ఉండాలనేది శైశవంలో జీరో టు టూ ఇయర్స్ మధ్య పునాదులు ఏర్పడినా సరే పాఠశాలలో పొందే అనుభవాల ద్వారా మాత్రమే ఆ పునాదుల మీద మంచి బిల్డింగ్స్ అనేవి నిర్మిస్తాం అనమాట. అంటే సాంఘిక వికాసానికి పునాది శైశవ దశలో ఏర్పడినా సరే మన డెవలప్మెంట్ మొత్తం కూడా స్కూల్లోనే ఏర్పడుతూ ఉంది. స్కూల్లోనే మన ప్రవర్తనలో మార్పులు వస్తూ ఉంటాయి. స్కూల్లో వచ్చే ప్రవర్తన మార్పులే మన సామాజికరణానికి కారణమవుతాయి అన్నమాట. మరి సమవయస్కులు ఉంటారు మన క్లాసులో మనతో పాటు చదువుతున్న వారు, వారు మన మీద ఏ విధంగా ప్రభావితం చేస్తారు, సమవయస్కుల ప్రభావం అనేది మనపైన ఎలా ఉంటుంది అనేది చూసినప్పుడు రూబిన్, బకౌస్కీ, పార్కర్ అనే వ్యక్తులు చెప్పిన ఒక అంశం గమనించినప్పుడు బాలలు మొదట తమకు సమీపంలో ఉన్న వారితో కలిసి సమవయస్క బృందాలుగా ఏర్పడతారు. ఒకే లింగము, ఒకే జాతి, ఒకే స్కూలు ఇలాంటి వాటితో కలిసి వాళ్ళు బృందాలుగా ఏర్పడతారు, ఆటలు ఆడతారు, అలాగే స్పర్ధలను నియంత్రించుకోగలుగుతారు, పరిష్కరించుకోగలుగుతారు. దౌర్జన్య ప్రవర్తనలతో వ్యవహరించే తీరు ఇవన్నీ కూడా పిల్లల మధ్య సాంఘికీకరణ ప్రభావితం చేస్తాయి. సో ఎప్పుడైతే తన వయసు ఉన్న వారితో, తన సంబంధించి తన చుట్టూ ఉన్నవారి, తన దగ్గరలో ఉన్నవారితో రిలేషన్స్ అయితే వస్తాయి. క్రమక్రమంగా అలాంటి రిలేషన్స్లో వీరు కనుక దౌర్జన్య ప్రవర్తన అనేది లేకోకుండా ఉంటే మాత్రమే సాంఘికీకరణ అనేది జరుగుతుంది. తన సమవయస్కుల మీదే ఎక్కువగా పెత్తనం చేద్దామని చూసినప్పుడు ఏమవుతుందంటే సాంఘికీకరణ క్రమంగా తగ్గిపోతుంది. తమ వయస్కుల బృందాలతో గడిపే సమయం పెరిగే కొలది వారిలో ఒకరికొకరు ఒకరి ప్రవర్తనను మరొకరు అర్థం చేసుకుంటారు. అంటే ఇప్పుడు మన పిల్లల గురించి పక్కన వాడికి, వాడి గురించి మన పిల్లలకి అర్థమైపోతూ ఉంటుందన్నమాట. సో వీడింతే, వీడు ఎలా బిహేవ్ చేస్తాడని వాళ్ళకి తెలిసిపోతుంది. సమవయస్క బృందాలు ఏర్పరచుకునే నియమాల ద్వారా సాంఘికీకరణ అనేది పెరగడానికి అవకాశం ఉందని చెప్పి రూబిన్, బకౌస్కీ, పార్కర్ అనే వ్యక్తులు చెప్పారనమాట. నెక్స్ట్ జెండర్ అనేది కూడా ఒకసారి మనం గమనించినప్పుడు జెండర్ అనేది పిల్లల సొంత గుర్తింపుకు మరియు ఇతరుల ప్రత్యక్షాలను గుర్తించడానికి మరియు ఒకరికొకరు జెండర్ సంబంధిత ప్రవర్తనను సాంఘికీకరించడానికి తోడ్పడుతుంది. ఆడపిల్లలు, మగపిల్లలు వారి జెండర్కు అనుగుణంగా బిహేవ్ చేయడం అనేది ఆ జెండర్తో కలిసి తిరుగుతున్నప్పుడు అలవాటు అవుతుంది అనమాట. పాఠశాలలో మనకు అనేక రకాల బాల్య నిర్మాణాలు కలిగిన పిల్లలు కనపడతారు. బాలలు ఒకరికొకరు పరస్పర సంబంధాలు ఏర్పరచుకోవడంలో, సాంఘిక నైపుణ్యాలు పెంచుకోవడంలో సమవయస్కుల ప్రభావం అనేది చాలా ఉంటుంది. సో ఇతరులతో స్నేహం చేస్తున్నప్పుడు మనకి నైతిక విలువలు పెరగవచ్చు, సాంస్కృతికంగా సామాజికంగా మనలో ఒక రోల్ అనేది క్రియేట్ అవ్వచ్చు. అలాగే ఇండివిజువల్గా ఫ్రీడమ్ అనేది మనలో డెవలప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి ఫ్రెండ్స్ కూడా మనకు దొరికే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. మరి పాఠశాల యొక్క సంస్కృతి, పాఠశాల వాతావరణం అనేది ఏ విధంగా పిల్లల మీద ప్రభావితం చేస్తుంది చూస్తే, పాఠశాలలో ఉండే సంస్కృతి అనేది పాఠశాల క్రియేట్ చేస్తుంది. పాఠశాలకి కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని బిలీఫ్స్ ఉంటాయి, కొన్ని వాల్యూస్ ఉంటాయి. పాఠశాల నిర్వహించే ఫెస్టివల్స్ కానీ, పాఠశాలలో నిర్వహిస్తున్న ఆచారాలు కానీ ఇవన్నీ కూడా ఒక కల్చర్గా పేర్కొంటూ ఉంటారు అనమాట. పాఠశాల సంస్కృతి అనే భావనను విల్లార్డ్ వాలర్ అనే సామాజికవేత్త విల్లార్డ్ వాలర్ అనే సామాజికవేత్త నైన్టీన్ థర్టీ టూలో the sociology of teaching అనే పుస్తకంలో ప్రస్తావించారు. The sociology of teaching అనే పుస్తకంలో దీని గురించి ప్రస్తావించారు. చాలా చాలా ఇంపార్టెంట్, ప్రముఖమైన ప్రశ్న అని అర్థం అనమాట. విల్లార్డ్ వాలర్ అనే వ్యక్తి నైన్టీన్ థర్టీ టూ గ్రంథం పేరేంటి? The sociology of teaching అనే దాంట్లో స్కూల్ కల్చర్ అనే పదాన్ని ఫస్ట్ టైం ఉపయోగించారు. ఇతని ప్రకారం ప్రతి పాఠశాలకు తనదైన సంస్కృతి ఉంటుంది. ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క కల్చర్ ఉంటుంది. దీనిలో బాలల ప్రవర్తనను మరియు సంబంధాలను నిర్మించేందుకు పాఠశాలలో పాటించవలసిన ఆచారాలు, నైతిక నియమావళి ఇవన్నీ ఉంటాయని చెప్పి విల్లార్డ్ వాలర్ చెప్పారు. మనం కూడా అంతే, సక్సెస్ఫుల్ స్కూల్స్ అని చెప్పి ఒక స్కూలే ఒక సిటీలో ఫేమస్ ఎందుకు అవుతుందంటే ఆ స్కూల్లో ఫాలో అవుతున్న కల్చర్ అనేది జనాలకు నచ్చడం వలన అక్కడ ఎక్కువ మంది పిల్లల్ని జాయిన్ చేస్తూ ఉన్నారనమాట. సో అందుకే ప్రతి స్కూలు కూడా ఒక కల్చర్ని కలిగి ఉంటుంది. ఆ స్కూల్కి కొన్ని రూల్స్, కొన్ని వాల్యూస్, కొన్ని బిలీవ్స్ ఉంటాయి. ఆ స్కూలు కొన్ని టైం టేబుల్ ఫాలో అవుతూ ఉంటుంది. అదే సక్సెస్ కారణం అవుతుంది కాబట్టి దాన్ని అందరూ నమ్ముతారు అని చెప్పి మొదటిసారిగా పాఠశాల సంస్కృతి అనే భావనను వివరించిన వ్యక్తి ఎవరంటే విల్లార్డ్ వాలర్ అనే వ్యక్తి వివరించడం జరిగింది. పాఠశాలలలో వైయక్తిక మరియు సహకార సంబంధమైన సంస్కృతులు ఉంటాయని పొల్లన్ మరియు హర్గ్రీవ్స్ తెలిపారు. పాఠశాలలో ఇండివిజువల్గా పిల్లల్ని డెవలప్ చేసే కల్చర్ ఉంటుంది. అలాగే సహకారం చేసుకుంటూ ఒకరు మరొకరికి హెల్ప్ చేసుకుంటూ డెవలప్ అయ్యే కల్చర్ కూడా ఉంటుంది. ఇలా ఇండివిజువల్ కల్చర్ ఉంటుంది, కోఆపరేటివ్ కల్చర్ ఉంటుందని చెప్పి పరస్పర మరియు సహకార సంబంధమైన సంస్కృతులు ఉంటాయని చెప్పి పొల్లన్ మరియు హర్గ్రీవ్స్ అనే వ్యక్తులు చెప్పారు. పాఠశాల సంస్కృతిపై ఉపాధ్యాయుల మూర్తిమత్వము, ప్రధానోపాధ్యాయుడి నాయకత్వ లక్షణము ప్రభావితం చూపుతాయి. పిల్లలు ఎక్కువ సమయాన్ని పాఠశాలలోనే గడుపుతారు. అందువలన పాఠశాల సంస్కృతి అనేది పిల్లలకి భౌతికంగా, మానసికంగా, సాంఘికంగా ప్రభావితం చూపిస్తుంది అనమాట. నెక్స్ట్, పాఠశాలలలో పిల్లలు అభివృద్ధి చెందిన సంబంధాలు వారి యొక్క ధనాత్మక వికాసంలో కీలక పాత్ర పోషిస్తాయి. పాజిటివ్ డెవలప్మెంట్ అనేది పిల్లలకి కావాలి అంటే పాఠశాలలో ఉన్న రిలేషన్సే డెవలప్ అవుతాయి అని చెప్పి చెప్పింది ఎవరంటే స్కిన్నర్ అనే వ్యక్తి చెప్పారు. సో మరి ఇంతకీ పాఠశాల కల్చర్ అనేది పిల్లల ప్రవర్తనలో ముఖ్యమైందా అనే దాని గురించి దృష్టి సారించేటట్లు చేస్తుందని చెప్పి పాఠశాల సంస్కృతి బాలల ప్రవర్తనలో ఏది ముఖ్యం మరియు ఏది విలువైనది అనే దాని గురించి చెప్తుందని చెప్పి పీటర్సన్ మరియు డీలే పేర్కొన్నారు. చక్కగా చాలా చాలా ప్రశ్నలు వస్తున్నాయి మీకు ఎగ్జామినేషన్లో, టెట్లో ఏ ప్రశ్నలు వస్తాయి అనేది అర్థమవుతుంది మీకు. పాఠశాల సంస్కృతి బాలల ప్రవర్తనలో ఏది ముఖ్యము, ఏది విలువైంది అనే అంశాలపై దృష్టి చేస్తుందని చెప్పి చెప్పిన వ్యక్తి ఎవరంటే పీటర్సన్ మరియు డీల్ అనే వ్యక్తి చెప్పారనమాట. అందుకే పాఠశాల సంస్కృతి అనేది ఉత్పాదకతని, సమర్థతని పెంపొందిస్తుంది. కాబట్టి ఈ పాఠశాలలో చేర్పించేటప్పుడు వారి యొక్క కరికులం మొత్తం మనకి నచ్చితే ఆ కరికులం మనం ఫాలో అవ్వగలుగుతాం అనుకుంటే అలాంటి స్కూల్స్లో పిల్లల్ని జాయిన్ చేస్తాం అనమాట. మరి ఉపాధ్యాయుల ప్రభావం పిల్లలపైన ఉంటుందా అంటే పిల్లల ప్రవర్తన ఉపాధ్యాయుల చేత చాలా వరకు ప్రభావితం అవుతుంది. ఉపాధ్యాయులు పిల్లల మధ్య సంబంధాలు విద్యార్థులకి విద్యా వికాసం మీద మాత్రమే కాదు, విద్యార్థుల యొక్క సాంఘిక వికాసం మీద కూడా అవి ప్రభావితం చూపిస్తాయి. అందుకే మంచి ఉపాధ్యాయుడు అన్నప్పుడు అతని దగ్గర పిల్లల్ని జాయిన్ చేయడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడైతే విద్యార్థికి ఉపాధ్యాయుడికి మధ్య సానుకూల సంబంధాలు ఉంటాయో అప్పుడే విద్యార్థులు సామాజిక మరియు విద్యా సంబంధ అంశాలను సవాళ్ళుగా స్వీకరించి పరిగణించి కృషి చేస్తారనమాట. అందుకే మంచి ఉపాధ్యాయుడి దగ్గర మనం జాయిన్ చేస్తాం.
ఉపాధ్యాయుడి యొక్క అంచనాలు మరియు పాఠశాల సాధన. ఉపాధ్యాయుల అంచనాలు విద్యార్థుల సాధనను ఎంతగానో ప్రభావితం చేస్తాయి. విద్యార్థుల ఫలితాలలో ఉన్నత అంచనాలు విద్యార్థుల పనితీరు పెంచడానికి దారితీసింది. ఇలా ఉన్నత అంచనాలు మెరుగైన ప్రదర్శనకు దారితీయడాన్ని పిగ్మేలియన్ ఫలితము అంటారు. What is the Pygmalion effect అని చెప్పి క్వశ్చన్ అడుగుతారు. పిగ్మేలియన్ ఫలితం అంటే ఏంటంటే, ఉపాధ్యాయులు తార్కికంగా ఆలోచించి పిల్లల నుంచి ఫలితాలను ఆశించినట్లయితే ఫలితాల సాధన సంతృప్తికరంగా ఉండి పిల్లల సాధన కూడా పెరుగుతుంది. సో పిల్లల మీద ఉపాధ్యాయుడు కొన్ని లక్ష్యాలను పెట్టుకుంటాడు. ఈ పిల్లవాడు ఇది సాధించాలి, ఈ పిల్లలకి మనం ఈ లక్ష్యాలను ఏర్పరచాలి, ఈ పిల్లలకి ఈ ప్రవర్తనలో చేంజెస్ రావాలి అని చెప్పి పిల్లలకి మీద ఉపాధ్యాయుడు కొన్ని టార్గెట్స్ పెట్టుకుంటాడు అనమాట. ఉపాధ్యాయుడి యొక్క అంచనాలు. సో ఆ ఉపాధ్యాయుడి అంచనాలు అనేవి పిల్లలలో ఉన్నత అంచనాలు విద్యార్థుల పనితీరు పెంచడానికి దోహదపడుతుంది. కాబట్టి బెస్ట్ టీచర్ ఎప్పుడు కూడా బెస్ట్ టార్గెట్స్ పెట్టుకుంటాడు, స్టూడెంట్స్ యొక్క బిహేవియర్ చేంజ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాడు. అలా ఉన్నత అంచనాలు మెరుగైన ప్రదర్శనకు దారితీయడాన్ని పిగ్మేలియన్ ఫలితం అంటారు. టీచర్ ఎప్పుడైతే టార్గెట్స్ పెట్టుకుని పనిచేసాడో రిజల్ట్స్ మంచిగా వస్తాయి. అంచనాలు మంచిగా ఉంటే ఫలితాలు మంచిగా వస్తాయి అని చెప్పిన ఫలితమే పిగ్మేలియన్ ఎఫెక్ట్. అంచనాలు మంచిగా ఉంటే ఫలితాలు మంచిగా వస్తాయి. ఎవరి అంచనాలు మంచిగా ఉండాలి? ఉపాధ్యాయుని అంచనాలు మంచిగా ఉండాలి. ఉపాధ్యాయుడు విద్య పట్ల, పిల్లల పట్ల, పిల్లల యొక్క ప్రవర్తన పట్ల మంచి అంచనాలు కలిగి ఉన్నప్పుడు ఆ ఉపాధ్యాయుడు ఆ అంచనాలకు అనుగుణంగా బోధన చేస్తాడు. కాబట్టి అక్కడ మనం మంచి ఫలితాలు ఎక్స్పెక్ట్ చేస్తాం. అలాంటి ఫలితాన్ని ఏం ఫలితం అని చెప్తారంటే పిగ్మేలియన్ ఫలితం అంటారు. పిగ్మేలియన్ ఎఫెక్ట్ అని చెప్పి దాన్ని పిలవడం జరుగుతుందన్నమాట. ఇక బడి బయటి పిల్లలు అనే దాని గురించి కూడా మనం చదువుకోవాలి. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ మధ్య ఉన్న వారికి ఉచిత నిర్బంధ విద్యను అందించడానికి ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపట్టింది. అయినా సరే మనకి బడి బయటి పిల్లలు ఇంకా చాలామంది ఉంటున్నారు. దానికి రకరకాల రీజన్స్ అయితే ఉన్నాయి. వాటిని అందరినీ బడిలో చేర్పించడానికి మనం కృషి చేయాలి. అధిక వయసు అభ్యాసకులు ఉంటారు. అంటే తరగతి గదిలో ఉండవలసిన వయసు కన్నా ఎక్కువ వయసు ఉన్న వారిని అధిక వయసు అభ్యాసకులు అంటారు. వీరిని మనం వయోజన విద్యను అభ్యసించే వారిగా పేర్కొంటూ ఉంటారు. చిన్నప్పుడు బడి మానేయడం, పాఠశాలలో ఆలస్యంగా చేరడం, లేకపోతే స్పెషల్ నీడ్స్ ఉన్న చిల్డ్రన్స్ కానీ ఇలాంటి వారిని మనం అధిక వయసు ఉన్న పిల్లలుగా పేర్కొంటూ ఉంటారు. ఇది దీంట్లో వచ్చే ముఖ్యమైన అంశం అనమాట. నెక్స్ట్ టాపిక్ వచ్చేటప్పటికి దత్తాంశ సేకరణ పద్ధతులు మరియు మెలకువలు ఉపగమాలు అనేది. సో ఇది నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఒకసారి దాన్ని కూడా చూదురు. కానీ దత్తాంశ సేకరణ పద్ధతులు అనేవి ఎలా ఉంటాయి, ఇది ఎక్స్ప్లెనేషన్ అనేది చూసినప్పుడు మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. అలాగే ఏపీ టెట్కు సంబంధించి పేపర్ వన్ మరియు పేపర్ టూ ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి ఈరోజు స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ఒకసారి ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీరు ఎగ్జామ్స్ అనేవి అటెంప్ట్ చేయవచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నైట్ ఎయిట్ థర్టీకి యూట్యూబ్ లైవ్లో పార్టిసిపేట్ చేయండి. Thank you very much.